ఓకేనమ్మా, అందరూ ఒకటి లైన్ ఎమ్మటి ముందుగా మంగళారతులు, తర్వాత ఇంటి వాళ్ళు. ముందుగా ఆడబిడ్డ మంగళారతులు ముందుకు రావాలి. వచ్చి మంగళారతులు అటు పక్కకు పెట్టేసి కొబ్బరికాయలు కొట్టండి. కొబ్బరికాయలు కొట్టి అటు చెక్క ఇటు చెక్క పెట్టి మంగళారతి చక్కగా మంచిగా దర్వాజాకి ఇవ్వండి అమ్మా. ఆ దర్వాజాకు చూపెట్టండి. ఊదిబస్సుల యొక్క ధూప విధానం, ఆ యొక్క మంగళారతుల యొక్క కాంతి దర్వాజాకు చూపెట్టమని చక్కగా చూపెట్టండి. అందరు చక్కగా వెనక అందరు కూడా ఒకే లైన్గా రండి స్వామి. ఇలా లైన్గా వచ్చేసి మూడు విధానాలుగా మూడు అంటే దర్వాజా నుంచి వచ్చేసి మళ్ళీ వచ్చి ఇట్లా మూడు చుట్లు తిరగాలి. వచ్చి ఈశాన్య మూలకు అక్కడ పెట్టేసి మీరు ముందుగా ఇప్పుడు చెప్తున్నా కాబట్టి ఇవన్నీ చక్కగా బాబు ఇటు రా, ఇటు సైడ్ వచ్చి అక్కడ వాళ్ళకు సాయం చేయండి. మా కొంచెం ఎదురులేము, ఎదురులేండి, ఎదురులే, దూరం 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 ఉంటే వాళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టేస్తారు. పక్కకు పెట్టండి అమ్మా, అట్లా పోసి వాటర్ పోసి. ఓకే, అవన్నీ కొబ్బరి చెక్కలు అటు కూడా ఇటు చెక్క పెట్టు. నువ్వు పక్కకు ఉండమ్మా, నువ్వు దూరంగా ఉంటేనే, నువ్వు దూరం ఉండు. ఓకే, ఇప్పుడు కొబ్బరికాయ కొట్టారు కదా, ఇప్పుడు నిమ్మకాయ ఇట్లా ఉంటే ఏమన్నా కట్ చేయండి. కట్ చేసి అటు ఒక చెక్క ఇటు ఒక చెక్క పెడితే దృష్టి దోషం, నరదృష్టి దోషానికి నివారించబడుతుంది. ఓకే, ఇప్పుడు పసుపు కుంకుమ కానీ లేకపోతే చక్కెర కానీ కొబ్బరి చెక్కలు వేయండి. ముందుగా మీరు మీరు మెల్లగా రండి అమ్మా. ఫస్ట్ ముందుగా కుడికాలు పెట్టేసి రండి. కుడికాలు పెట్టేసి లోపలికి వచ్చే వచ్చే వచ్చినాక మీ తర్వాత.